ఈ రోజున పేపర్లో చూసాం ఉలిక్కుబడ్డాను నేనైతే ఒక ఫోర్ ట్వంటీ కేసు ఆ నిజం అనుకుందాం ఒక మహిళ ఏదో బాలీవుడ్ లో సినీ నెట ఆమె ఇక్కడ కృష్ణా జిల్లాలో మవో ప్రాంతంలో పామరు నియోజకవర్గం మవో ప్రాంతంలో ఉండే ఒక ముఖ్యమైన వైసీపీ నాయకుడికి పరిచయం అట ఆ పరిచయం కాస్త ఇంకొంచెం ముందుకు వెళ్ళింది వాళ్ళిద్దరికేదో కొంచెం మనస్పర్ధలు వచ్చినాయి తేడాలు వచ్చినాయి పెళ్లి చేసుకోమని ఆమె అడిగిందట చేసుకోనని అన్నా ఆ డీటెయిల్స్ వెళ్ళటం లేదు ఎందుకంటే అంత నికృష్టంగా అంత మహిళల్ని చూస్తున్నాం కదా రోజు వాళ్ళ కథల కథలు క్రీడలన్నీ కూడా మనం చూస్తూనే ఉన్నాం తేడా వచ్చి పెళ్లి చేసుకోమని బెదిరిస్తుంది అంటే ఒక చిన్న కేసు రిజిస్టర్ ఫోర్ ట్వంటీ లేకపోతే ఇంకేదో కేసు చేస్తారు ఫైవ్ నాట్ సిక్స్ ఐపీసీ కేసు రిజిస్టర్ చేస్తారు కానీ ఈ కేసుకి అత్యంత ప్రాధాన్యత వచ్చింది ఎప్పుడొస్తే ఇటువంటి ప్రాధాన్యతలు ఏదో దేశ ప్రధానం దేశ రాష్ట్రాధిపతి వీళ్ళెవరు ఇక్కడ అంతటి వాడైన సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఇంటర్ఫియర్ అయ్యారు ఇక్కడ కథ అంతా కూడా మారిపోయింది జుగుప్సా కేసు ఈ పనికి దరిద్ర కేసులో ఈ మహిళా లోకాన్ని కించపరిచే కేసులో సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆల్ ఆయన ఎంటర్ అయ్యారు ఆయన ఎంటర్ అయితే సీన్ మారింది అంటారు చూడు అట్లాగా ఆయన ఎంటర్ అయ్యేటప్పటికి ఎక్కడ లేని ప్రాధాన్యత వచ్చింది నో మీరేం చేస్తారో నాకు తెలియదు రాణా టాటా అప్పుడు పోలీస్ కమిషనర్ ఆయన రానా టాటా అంటే ఎవరు అందరూ ఏదో టాటా బిర్లాల ఫ్యామిలీని కాదు ఈ ప్రాంతంలో అతను ఆ కేసుని అత్యంత ప్రాముఖ్యత కలిగిన కేసులో అయ్యేటప్పుడు ఏదో కసబను పట్టుకోవటానికి ఆ రోజున నవంబర్ ఇరవై ఆరో తారీఖున తాజ్ హోటల్ తగలబడితే వందలాది మంది కాల్చడ్డారు కదా ఆ కేసులో ముద్ద ఆయన కసబను పట్టుకోటానికో లేకపోతే ఐఎమ్ సారీ ఎక్స్ట్రీమిస్ట్ నాయకుడైన కొండపల్లి సీతారామయ్య గారిని విమానం వెళ్లినట్లుగా విమానంలో టీం ఆ అమ్మాయిని తీసుకురావడానికి ఆ మహిళ అది యాక్చువల్ గా నాకు తెలుసు ఆ మహిళ ఫిర్యాదు అయి ఉండాలా ఈ వైకాపా నాయకుడు తను ముద్దా అయ్యి కేసులో పోలీసులు నిజంగా పనిచేస్తాయి మరి పోలీసు వ్యవస్థ తెలుసు కదా ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ఎలా వాడుకున్నారో ఎలా ఆటలు ఆడుకున్నాడో పోలీసు వ్యవస్థ తోటి ఎలా చెడుగుడు ఆడాడో పోలీసు వ్యవస్థతోటి మనకు తెలుసు కదా